హాయ్ అండి, welcome to Usha Sri designer's. ఈ బ్లౌజ్ చూసారా, మగ్గం వర్క్లా ఉంది కదా, కానీ మగ్గం వర్క్ కాదండి, మిషన్ ఎంబ్రాయిడరీ. ఎంత బాగుంది చూడండి, మల్టీ కలర్స్ వచ్చేసాయి. ఎనీ శారీకి వేసుకోవచ్చు. మొత్తం స్కాలోప్ కట్ అండి, హ్యాండ్కి and neck, front neck, back neck మొత్తం స్కాలోప్ కట్. ఇదే ప్యాటర్న్తో మన దగ్గర పింక్ అండ్ గ్రీన్ ఉన్నాయండి. Pink colour blouse and green colour, అవి మీకు చూపిస్తాయి ఇప్పుడు. చూసారా వర్క్ ఎంత బాగుందో. మనం ఎనీ శారీకి వేసుకోవచ్చు, any light colour sari, pink, green, red, ఇట్లా ఎల్లో కలర్ దేనికైనా పేర్ చేసుకోవచ్చు. మల్టీ కలర్స్ ఇట్లా ఉంటాయండి. ప్రతి శారీకి వర్క్ చేయించుకునే పని లేదు. ఇప్పుడు కొన్ని చూపిస్తా చూడండి. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని మనకి వాట్సాప్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. పింక్ మీద ఎల్లో అండ్ బ్లూ కలర్ వర్క్తో వచ్చేసింది. మనకి కొంచెం సిమిలర్గా ఏది మ్యాచింగ్ ఉన్నా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. కాంట్రాస్ట్ వేస్తే సూపర్గా ఉంటుంది శారీ కూడా. ఇట్లా చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా కొన్ని రెడీ అవుతున్నాయి, ప్రజెంట్ కొన్ని రెడీ అయ్యాయి, అయినా మట్టికి చూపిస్తాను మీకు. చూసారా, ఇది బాటిల్ గ్రీన్, దీని మీద బేబీ పింక్ అండ్ ఎల్లో కాంబినేషన్తో వర్క్ వచ్చేసింది. ఆ లైట్ ప్యారెట్ గ్రీన్తో వచ్చేసిందండి. చూసారా ఎంత బాగుందో వర్క్. మొత్తం స్కాలోప్ కట్టే అండి. హ్యాండ్కి ఫుల్గా బుటీస్ వచ్చేస్తాయి అండ్ బార్డర్ వస్తుంది. ఇది ఇంకొకటి అండి, చూడండి. పింక్ మీద బ్లూ, ఎల్లో అండ్ గ్రీన్ అన్ని కలర్స్ ఉన్నాయి. మనకి ఇట్లా ఉండటం వల్ల ఎనీ శారీకి మ్యాచింగ్ అవుద్దండి, నో ప్రాబ్లం, వేసుకోవచ్చు. చూసారా ఎంత బాగుందో వర్క్, సూపర్గా ఉంది కదా. ఇది చూడండి నెక్ ఎంత బాగుందో. మీకు నచ్చిన స్క్రీన్ షాట్ తీసుకొని డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది ఇంకోటండి, ఈ ప్యాటర్న్ బాగుందండి చాలా. బ్యాక్ నెక్ కొంచెం డిఫరెంట్గా ఉంది అండ్ స్కాలోప్ కట్. చూసారా వర్క్ ఎంత బాగుందో. మొత్తం కట్ వర్క్ వచ్చేసి షోల్డర్కి డిఫరెంట్గా వచ్చిందండి back and front normal round. హ్యాండ్స్కి same all over buttis and border వచ్చేస్తుంది. ఎల్బో హ్యాండ్ కావాలంటే ఎల్బో హ్యాండ్, షార్ట్ హ్యాండ్ కావాలంటే షార్ట్ హ్యాండ్, మీ ఆప్షన్. అట్లా మనకి కావాల్సినట్టు మనం డిజైన్ చేయించుకోవచ్చు. వర్క్ చూసారా ఎంత బాగుందో. ప్రజెంట్ మన దగ్గర కొన్ని ఉన్నాయండి. మీకు కావాల్సింది చూసి మీకు నచ్చింది డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. మనకి వాట్సాప్ చేసి మీరు బుకింగ్ చేసుకోండి. చూసారా ఎంత బాగుందో, లైట్ బ్లూ కలర్ వచ్చేసిందండి పింక్ మీద. మనకి ఎనీ పేస్టల్ కలర్కి కానీ లేదంటే ఏదైనా కాంట్రాస్ట్ శారీకి దేనికైనా పేర్ చేసుకోవచ్చు. ఇది ఇంకో one more design, swan design అండి. ఇది బ్యాక్ వచ్చి హై నెక్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో, లోటస్ అండ్ స్వాన్.
ఇదండి బ్యాక్ పోర్షన్లో హై నెక్ వస్తుంది. బ్యాక్ బాడీ పార్ట్ మొత్తం డిజైన్ వచ్చేసిద్ది. అండ్ హ్యాండ్లో ఈ బంచ్ వచ్చేసిద్దండి. వన్ లోటస్ వచ్చేస్తుంది ఇట్లా హ్యాండ్ షోల్డర్కి. ఫ్రంట్లో ఒక సింగిల్ లోటస్ వస్తుంది. వన్ సైడ్ షోల్డర్కి, జస్ట్ రైట్ సైడ్ వచ్చేసిద్ది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ వీటి ప్రైస్ కూడా అన్నిటికీ కూడా ఏదైనా సరే 750 ప్లస్ షిప్పింగ్ అండి. Any blouse 750 plus shipping. ఇది చూసారా ఎంత బాగుంది? గ్రీన్ మీద లైట్ లెమన్ ఎల్లో, సూపర్గా ఉంది కదా. మీకు నచ్చిన డిజైన్, మీకు కావాల్సింది ఏది ఉంటుంది స్క్రీన్ షాట్ తీసుకొని చెప్పండి. అండ్ పింక్ కలర్ అండి ఇది. మ్యాక్సిమం మన దగ్గర ఇప్పుడు పింక్ అండ్ గ్రీన్ రెండు ప్రజెంట్ ఉన్నాయి. పింక్ మీద లైట్ ప్యారెట్ గ్రీన్ వర్క్ వచ్చింది చూసారా? ఈ ప్యాటర్న్ కూడా సూపర్గా ఉందండి. మనకి మగ్గం work same as it is మగ్గం వర్క్ లాగే ఉంటుందండి. ఏమాత్రం కూడా మగ్గం వర్క్ తీసేయదు. కంప్యూటర్ వర్క్ అయినా కూడా అంత ఏమంటారు, చూసారా ఎంత నీట్ ఫినిషింగ్ ఎలా ఉందో. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.